చేయాలని ఈ రోజు డీసీ గారికి మెమోరాండం అందించాం. కృతజ్ఞత కూడా చెప్తున్నాం. ఈ లిమిటేషన్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్తున్నాం గవర్నమెంట్కి, ఒక బీజేపీ పార్టీ తరఫున నేను బీజేపీ వెంకట అధ్యక్షుడు. అదే విధంగా కానాజిగూడ ఏ విధంగా అయితే ఒక డివిజన్ గుర్తించారో సమీప బస్తీలు అన్ని కలిపి కూడా అదే కానాజిగూడ ఉండాలని మరొక్కసారి మా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
డీసీ కమిషనర్ కలవడం జరిగింది. కొత్తగా ఏర్పడ్డ కానాజిగూడ డివిజన్ని మాకు ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ ప్రధాన కమిషనర్ గారికి, అలాగే మన అల్వాల్ డిప్యూటీ కమిషనర్ గారికి, అలాగే అదర్ మన ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఒక గుర్తి గుర్తింపు కనాజిగూడను గుర్తించి ఒక డివిజన్ ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క నాటి కనాజిగూడకు ఒక గుర్తింపు ఉన్నది. నవాబులు పరిపాలించినప్పుడు నవాబులే ఇక్కడికి వచ్చి అప్పుడు అన్ని పంట పంట పొలాలు ఉండే, సేన్లు ఉండే, కౌలకు చేస్తుండే కానాజిగూడ గ్రామస్తులు పెద్దలు. అదే విధంగా ఆ గుర్తించి ఆ కనాజిగూడను గుర్తించి ఈరోజు ప్రభుత్వము కానాజిగూడ డివిజన్ ఏర్పాటు చేయడం జరిగింది కనుక ఆల్ పార్టీస్ వచ్చి అదే డివిజన్ కొనసాగించాలని మేము కమిషనర్ గారికి విన్నవింపించుకోవడం జరిగింది. అదేవిధంగా డివిజన్ ఏర్పాటు చేసినందుకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.